Bhairavakona Guruji మీ యొక్క జాతక రీత్యా జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును. Cell number double seven eight zero five eight triple one eight.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. నక్క తోక తొక్కినట్లే వృషభ రాశి వారు ఏప్రిల్ ఇరవై మూడు హనుమాన్ జయంతి ప్లస్ పౌర్ణమి లోపు వీరి జీవితంలో ఊహించని రూపంలో ధనయోగం కలగబోతోంది. కటిక దరిద్రాన్ని అనుభవించేవారు కూడా అపర కోటీశ్వరులుగా మారతారు. అయితే వీరు ఈ సమయంలో ఈ ఒక్కరితో మాత్రం జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదం తప్పదు. అయితే ఈ రాశి వారికి హనుమాన్ జయంతి ప్లస్ పౌర్ణమి లోపు ఊహించని రూపంలో ధనయోగం ఏ విధంగా కలగబోతోంది, అలాగే ఈ సమయంలో వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, ముఖ్యంగా వీరు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్టయోగాన్ని పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు కార్యసాధకులు. తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం పొందడానికి శక్తి కొలది ప్రయత్నిస్తారు. అలాగే విభిన్నమైన మనస్తత్వంతో అందరినీ ఆకట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా దృఢ సంకల్పంతో నిర్ణయాలను తీసుకుంటారు. వీరికి దయా, దానగుణం, క్షమాగుణము అధికంగా ఉంటాయి. ఇతరులు కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోలేరు. తోచిన సహాయాన్ని అందిస్తారు. చేసేటువంటి ప్రతి పనిలోనూ నీతి నిజాయితీ ఉండాలని కోరుకుంటారు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. వీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకంటే వీరు ఏ రంగంలో ప్రవేశించినా ఆ రంగంలో సులభంగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే వీరికి జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. వైద్య సాంకేతిక రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. కళల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఊహించని రూపంలో ధనయోగాన్ని ఏ విధంగా పొందబోతున్నారు, అలాగే వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పని సఫలమవుతుంది. అన్నింటా విజయాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఊహించని రూపంలో ధనయోగాన్ని పొందుతారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చక్కని ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గతంలో చేసినటువంటి రుణాలన్నింటినీ తీర్చగలుగుతారు. ముఖ్యంగా నూతనంగా స్థలాలను, వాహనాలను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేస్తారు. వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో నూతన అవకాశాలను పొందుతారు. దీనితో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. చేతి వృత్తుల వారికి, చేనేత పనుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు.
కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. రాజకీయ నాయకులు, కార్మికులు, వ్యవసాయదారులు, అలాగే కళాకారులు, క్రీడాకారులు ఇలా అన్ని రంగాల్లో వారికి ఈ సమయం అనుకూల ఫలితాలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అధికంగా వస్తాయి. అలాగే కోర్టు సంబంధిత న్యాయ వ్యవహారాల్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరు నీతి నిజాయితీగా ఉంటూ చేసేటువంటి ప్రతి పని ధర్మబద్ధంగా చేస్తే అన్నిట్లోనూ విజయం వీరి సొంతమవుతుంది. ఇక వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో కలిసి వస్తాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడులను పెట్టడానికి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టే విషయంలోనూ, ఏదైనా సంస్థలో అధిక మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోనూ కాస్త జాగ్రత్తగా ఉండాలి. అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి వ్యాపార పరంగా ఊహించని రూపంలో అధికంగా ధనలాభాన్ని పొందబోతున్నారు. దీంతో వీరు వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు. అలాగే వీరు ఉద్యోగపరంగా కూడా ఎన్నో అనుకూల ఫలితాలు పొందబోతున్నారు. ముఖ్యంగా నిరుద్యోగులు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో కలిసి వస్తాయి. వారు ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతారు. అయితే ఉద్యోగపరంగా కాస్త శ్రమ అధికమవుతుంది. శ్రమ అధికమైనప్పటికీ ఉద్యోగపరంగా మీరు ఆశించినటువంటి ప్రమోషన్లు, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా సహ ఉద్యోగుల యొక్క సహకారం, మద్దతు లభిస్తుంది. అలాగే వీరు పనిచేసేటువంటి సంస్థల నుండి మంచి గుర్తింపుని పొందగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగపరంగా చేసే ప్రయాణాలు వీరికి ఎంతగానో కలిసి వస్తాయి. అయితే ఈ సమయంలో ఉద్యోగస్తులు తప్పనిసరిగా సమయపాలన పాటించడం చాలా అవసరం. ఎందుకంటే వీరు సమయపాలన పాటించకపోవడం వల్ల కొన్ని పనులు వాయిదా పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో మీరు సమయపాలన అనేది పాటించాలి. అలాగే విద్యార్థులు అనుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. వారు ఆశించినటువంటి యూనివర్సిటీలో సీట్లను పొందగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో వ్యాపారస్తులు వారి వ్యాపారాలను విదేశాలకు విస్తరించాలి అని చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా విదేశీ అవకాశాలు కలిసి వస్తాయి. వీరికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనం వంటివి చేసుకుంటారు. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీరు ఆశించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు. అలాగే వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి అన్ని విధాలుగా తోడుగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలను వింటారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి సంతానం ద్వారా ఊహించని రీతిలో ధనయోగం కలిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో వీరికి ధనయోగం అనేది ఊహించని రూపంలో ఏ విధంగా అయినా కలగవచ్చు. కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, లేదా చేసేటువంటి వృత్తి వ్యాపారాల ఉద్యోగాల ద్వారా కావచ్చు, లేదా పూర్వీకుల ఆస్తి నుండి కావచ్చు. ఇలా ఏదైనా రూపంలో వీరికి ధనయోగం కలగవచ్చు.
ఇక ఈ రాశి వారు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో ఏవైనా అనారోగ్య సమస్యలు తలెత్తితే నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యంగా ఆహార నియమాలు పాటించడం, వ్యాయామం చేయడం వంటి వాటి వల్ల అనారోగ్య సమస్య నుండి తప్పించుకోగలుగుతారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఎవరితో అయినా సరే జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని గురించి చూసుకుంటే మీరు ఈ సమయంలో ఎవరి యొక్క సలహాలను, సూచనలను గుడ్డిగా నమ్మరాదు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా మీ బంధుమిత్రులు కావచ్చు, ఆప్త బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా నూతనంగా పరిచయమైన వ్యక్తులు కావచ్చు. ఈ విధంగా ఈ సమయంలో ఎవరైనా సరే ఏదైనా ఒక విషయంలో సలహాలను, సూచనలను ఇస్తే వాటిని గుడ్డిగా ఫాలో అవ్వకుండా ఈ విషయంలో ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయాలను తీసుకోవాలి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోనూ, అధిక పెట్టుబడి పెట్టే విషయంలోనూ, స్థిరాస్తులను కాపాడుకునే విషయంలోనూ, అగ్రిమెంట్లపై సంతకాలు చేసే విషయంలోనూ ఇతరులను గుడ్డిగా నమ్మరాదు. ఇటువంటి విషయాల్లో అయినా సరే మీరు ముఖ్యంగా ఎటువంటి విషయాల్లో అయినా సరే మీకు సలహాలు ఇచ్చేవారు ఒకరితోనూ ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే చాలు, మిగిలిన విషయాలన్నింటిలోనూ విజయాన్ని పొందగలుగుతారు. వృషభ రాశి వారు జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయ పారాయణం చేయాలి. ముఖ్యంగా వీరు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. శుక్రవారం రోజున దుర్గాదేవికి పసుపు రంగులో ఉన్న ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి దుర్గా అష్టోత్తర నామావళిని పఠించడం ద్వారా దివ్యమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే గోవుకు నానబెట్టిన కందులను ఆహారంగా అందించాలి. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా ఏదైనా శుభ కార్యక్రమాలను ప్రారంభించేటప్పుడు తీపి పదార్థాలను తిని ప్రారంభించడం ద్వారా ఈ కార్యక్రమం ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అలాగే ఈ రాశి వారికి దానం చేయడం ద్వారా ఉత్తమ ఫలితం పొందుతారు. కాబట్టి పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి అదృష్ట యోగాన్ని పొందగలుగుతారు. సో చూశారు కదండి, హనుమాన్ జయంతి ప్లస్ పౌర్ణమి లోపు ఈ రాశి వారు ఊహించని రూపంలో ధనయోగాన్ని ఏ విధంగా పొందుతారు, అలాగే వీరు ఈ సమయంలో ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, అదే విధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు గనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.